Hi everyone, welcome to me Mounika Vlogs అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి గుత్తి దొండకాయ కర్రీ. చాలామందికి గుత్తి వంకాయ గురించి తెలుసు, అలాగే గుత్తి దొండకాయ కర్రీ ఈరోజు మనం వీడియోలో చూస్తున్నాము. దీనికి కావలసిన పదార్థాలు, ఇక్కడ నేను హాఫ్ కేజీ దొండకాయ తీసుకున్నానండి. హాఫ్ కేజీ దొండకాయకు ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి తీసుకున్నా, ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నా, అలాగే రెండు టమాటోస్ కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నా, కొత్తిమీర కొంచెం కట్ చేసి పెట్టుకున్న సన్నగా. ఇప్పుడు మనం ఈ దొండకాయలను నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. మనం వంకాయ కదా నాలుగు భాగాలు ఎట్లా కట్ చేసుకుంటామో అలా అదేవిధంగా నాలుగు భాగాలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ ఇవన్నీ నేను కట్ చేసి పెట్టుకున్నానండి నాలుగు భాగాలుగా. చూడండి, దొండకాయ కర్రీ ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం అప్పుడప్పుడు వేరే టేస్ట్ రావాలంటే ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో కూడా చెప్పండి. ఇప్పుడు ఇవన్నీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అలాగే ఇంకా కొన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ నేను ఆల్రెడీ నువ్వులు, జీలకర్ర, పల్లీలు, ధనియాలు ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టేశానండి. ఇక్కడ నువ్వులు, జీలకర్ర, ధనియాలు వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ ఎలా పట్టుకోవాలనేది కూడా నేను ఇప్పుడు చూపిస్తానండి. ఇవి ముందుగా వేయించి పెట్టుకొని అన్నీ కలిపి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చాలా సింపుల్గా చూపిస్తున్నానండి. అలాగే మనం కొద్దిగా చింతపండును కూడా నానబెట్టుకోవాలి, ఎందుకంటే చింతపండు రసం కూడా మనం కొంచెం యాడ్ చేస్తాం కాబట్టి చింతపండును కూడా ఇక్కడ నానబెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ముందుగా చూపించిన జీలకర్ర, నువ్వులు, పల్లీలు, అలాగే ధనియాల పొడి ఉందని చెప్పాను కదా, అది నేను తర్వాత యాడ్ చేస్తానండి. ఇప్పుడైతే ఈ మూడు ఒక్కసారి మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇప్పుడు మనం వీటిని మిక్సీ పట్టేసుకున్నాం ఈ విధంగా. ఇప్పుడు మనం ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పసుపు, ధనియాల పొడి అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాం. కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి, ఎప్పుడు ఒకే విధంగా కాకుండా అప్పుడప్పుడు కొంచెం ఇలా ట్రై చేస్తే మనకు కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది కదా. ధనియా పౌడర్, ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే రుచికి సరిపడా కారం. మేము కొంచెం స్పైసీ ఎక్కువ తింటామండి, అందుకే కొంచెం స్పైసీ వేస్తున్నా. మీరు కొంచెం తక్కువ తినే వాళ్ళైతే స్పైసీ కొంచెం తగ్గించుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్, కొత్తిమీర కొద్దిగా యాడ్ చేస్తున్నానండి, మిగిలింది లాస్ట్కు యాడ్ చేద్దాం. ఇప్పుడు వీటన్నిటిని మనం మరొకసారి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టు పక్కన పెట్టుకోవాలి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేటట్టు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం మిగిలిన ప్రాసెసింగ్ చూద్దామండి. ఇక్కడ మనం స్టవ్ వెలిగించుకొని బగోని పెట్టుకున్నాం. బగోని హీట్ అయిన తర్వాత మనం ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఫోర్ టేబుల్ కొంచెం డీప్ ఫ్రై చేస్తాం కదా దొండకాయ, దానికి సరిపడేంత ఆయిల్ మనం వేసుకోవాలి. దీనికి ఆయిల్ కొద్దిగా ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే మనం దొండకాయ కొంచెం డీప్ ఫ్రై చేయాలి కాబట్టి. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆనియన్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే రెండు కరివేపాకు రెమ్మలు కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఆనియన్ అనేది వేగిపోయింది. ఇప్పుడు మనం కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇంతకుముందు మనం మిక్సీలో ఆల్రెడీ పసుపు యూజ్ చేస్తాం కాబట్టి ఇక్కడ లైట్గా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు కూడా యాడ్ చేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు ఈ దొండకాయ అనేది మనకు ఆయిల్లోనే వేగాలండి. ఫిఫ్టీ పర్సెంట్ ఆయిల్లో వేగాలి. కాసేపు మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. చూడండి, ఇక్కడ మనకు ఆల్మోస్ట్ దొండకాయ అనేది ఉడికిపోయింది ఆయిల్లోనే. ఇప్పుడు మనం ఇందులో ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మన దొండకాయ ముక్కలకు పట్టేటట్టు ఒక్కసారి బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మనము మూత పెట్టేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం మనకు బయటకు తేలుతూ ఉంటుంది. అప్పటి వరకు మనం ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ మనకు ఆయిల్ అనేది పైన తేలుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనము చింతపండు పులుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ఫైవ్ మినిట్స్ మనము మూత పెట్టేసుకొని తీసేసుకోవాలి. అంతే, కొంచెం ఇది దగ్గరికి వచ్చేస్తే మనకు రెడీ అయిపోయినట్టే అండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి చూద్దాం ఎలా ఉందో. ఇప్పుడు ఒక్కసారి మనము మూత తీసి చూద్దామండి. చూడండి, మనకి ఆయిల్ అనేది పైకి ఎంత బాగా తేలుతుంది కదా. ఇప్పుడు ఒక్కసారి స్లోగా కలుపుకోండి. ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఒక్క టూ మినిట్స్ మనము ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ ఒక టూ మినిట్స్ పెట్టేసుకుందాం. చూడండి, ఫైనల్గా మనకి గుత్తి దొండకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారా, ఎంతో టేస్టీగా నోరూరించే గుత్తి దొండకాయ కర్రీ రెడీ. మనం ఫైనల్గా ధనియాల పొడి, అలాగే కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. దీన్ని మనము అన్నంలోకి తిన్నా లేదంటే చపాతీస్ చపాతీలలో వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you అండి. అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కమెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for your watching అండి.